ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
Welcome to Beauty Secrets. నా పేరు లుంబిని. బ్యూటీ ట్రీట్మెంట్స్ ఓన్లీ ఫీమేల్స్కేనా, ఓన్లీ విమెన్కేనా? కాదు, మెన్ కూడా ఈ మధ్య ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. కానీ ఏ కన్సర్న్కి ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయించుకుంటే బెటర్గా ఉంటుంది? Let's discuss. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ వర్ణిక గారు. ఆవిడతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
So beauty treatments కానీ, లేదంటే స్కిన్ గ్లోయింగ్ కోసము, లేదంటే Beauty కాన్షియస్గా not just women ఉంటున్నారు, మెన్ కూడా అంతే లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారు కదా.
Hmm. Yeah! Yes. <chuckles> Yeah! డెఫినెట్లీ.
సో ఏ కన్సర్న్కి ఏ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనేది ఆ, ఒక ఒక కైండ్ ఆఫ్ అవేర్నెస్ ఉంటే బెటర్ కదా.
Yes. Yes.
So ఏం చెప్తారు?
So first of all male skin అనేది ఫీమేల్ స్కిన్ కంటే ఎట్లా డిఫరెంట్ ఉందో we should understand that. So female skin అనేది కాస్త థిన్ ఉంటుంది, సెన్సిటివ్ ఉంటుంది. మేల్ స్కిన్ అనేది థిక్ ఉంటుంది అండ్ చాలా టఫ్ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు మనం ఏమైనా క్రీమ్స్ కూడా ఇయ్యాలి అంటే అలాంటి వాళ్ళకి it should be of a stronger concentration అనమాట. మేల్స్‌కి మోస్ట్ కామన్‌గా what they come to me is first of all pigmentation. Because వాళ్ళు సన్‌లో ఎక్కువ ఉంటారు, బయట ఎక్కువ తిరుగుతూ ఉంటారు. అండ్ మనలాగా they don't use sunscreen or other ointments also. So అలాంటి వాళ్ళకి నేను చెప్తాను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా డీపిగ్మెంటింగ్ క్రీమ్ తీసుకోవాలి అంటే first of all consult with your dermatologist or plastic surgeon. Most కామన్‌గా మేము ఇచ్చేవి ఏంటి అంటే కోజిక్ యాసిడ్ ఉన్న క్రీమ్స్ ఇస్తామన్నమాట. అవి ఈజీగా అట్ నైట్ ఇంట్లో వాడుకోవచ్చు. And morning vitamin C serums వాడొచ్చనమాట. So పిగ్మెంటేషన్‌కి ఈ combination is very good. Secondly చాలామందికి అడల్ట్ యాక్నేతో వస్తారు. అంటే చిన్ చిన్నప్పుడంతా వాళ్ళకి అంత యాక్నే లేకుండా, కానీ ఎప్పుడైనా మీరు చాలా డస్టీ ఏరియాస్‌లో వర్క్ చేస్తున్న వాళ్ళు, ట్రావెల్ ఎక్కువ చేస్తున్న వాళ్ళు, లేదు అంటే సమ్మర్ టైంలో లేదంటే వెదర్ చేంజ్ అవుతున్నప్పుడు అలర్జీస్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా స్ స్కిన్ మీద ఆయిల్ ఎక్కువ సిక్రీట్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళు అడల్ట్ యాక్నేతో వస్తారు. సో అలాంటి వాళ్ళకి కాంబినేషన్ ట్రీట్మెంట్ ఇస్తాం జనరల్లీ. That oral tablets కూడా ఇయ్యాల్సొస్తుంది. అండ్ యాంటీబయోటిక్ క్రీమ్స్ ఉంటాయన్నమాట. సో అవి ఇస్తాము. So this is the second other option.
Okay. So మనం అంత కేర్ తీసుకున్నట్టుగా వాళ్ళు కూడా అంత కేర్ తీసుకోరు.
ఆ!
But coming to sunscreen sunscreen application, so women కి చాలా ఆప్షన్స్ ఉంటాయి.
yeah! <chuckles>
బట్ మెన్ కి వాళ్ళు ఏ పిక్ చేసుకోవాలి అండ్ సేమ్ వర్కౌట్ అవుతాయి వాళ్ళు కూడా?
హ్మ్. హ్మ్. యాహ్! ఇది కూడా ఒక చాలా పెద్ద ఫోబియా అండి. అందరికి ఏమనిపిస్తుందంటే ఫీమేల్స్‌కి ఏం వాడతాము స్కిన్ కేరు, మేల్స్‌కి అది సరిపోదు. ఎందుకంటే ఫీమేల్ దాంట్లో ఏదో పర్ఫ్యూమ్స్ ఉంటాయి, లేదంటే కలర్స్ ఉంటాయి. మేల్‌కి అవెందుకు అని. కానీ లిటరల్‌గా చెప్పాలంటే మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అందరికీ ఈక్వల్‌గా వాడొచ్చు.
Equal, okay.
Everyone can use it. Only thing is males if they are going out and sun చాలా ఎక్కువ ఎక్స్‌పోజర్‌లో ఉన్నారు అంటే సన్ స్క్రీన్‌లో మనకి నంబర్స్ ఉంటాయి మీరు చూస్తే. ఫిఫ్టీ ఎస్‌పీఎఫ్ అంటాం కదా! సో మేల్స్‌కి ఎప్పుడైనా ఫిఫ్టీ ఎస్‌పీఎఫ్ పైనదే కొనుక్కోవాలి. They should never buy twenty, thirty S P F వాళ్ళకి పనికిరాదు. They should buy fifty పైన, ఫిఫ్టీ ఎస్‌పీఎఫ్ పైన. And second thing is if చాలా ఎక్కువ బయట ఉన్నారు, they are consistently outside అంటే సన్ స్క్రీన్ రీ అప్లై చేయడం is good. I know అందరూ చెప్తారు అది కష్టము అని. బట్ ఒకసారి లంచ్ టైమ్‌లో ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ సన్ స్క్రీన్ రాసుకుంటే that should be enough.
Okay. అదే డౌట్ వస్తుంది ప్రతిసారి. ఇప్పుడు సన్ స్క్రీన్ అనేది ప్రతి few hours three to four hours okay apply చేసుకోవాలని అంటారు.
Yeah! Yeah! Yes. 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 Yeah!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము మార్నింగ్ వస్తాము, అప్లై చేసుకుంటాము.
హ్మ్. అవును.
అగైన్ ఆహ్, little bit of makeup on it.
Yeah! Yeah!
దాని తర్వాత మళ్ళీ అప్లై చేయలేము కదా సన్ స్క్రీన్.
ఆ! చేయొచ్చు. సో, మేకప్ మీద అప్లై చేసే సన్ స్క్రీన్స్ కూడా మీకు దొరుకుతాయి.
Okay.
Which are light weight కాస్త వాటరీ టెక్స్చర్ ఉన్నవుంటాయి. లేదు అంటే కొన్ని జస్ట్ మీకు డైరెక్ట్‌గా టింటెడ్ సన్ స్క్రీన్స్ ఉంటాయి. సో, మేకప్ మీద ఒక టచ్ అప్ లాగా you can use that tinted sunscreen. No need to wash face.
Oh! Okay. Okay. Right option And కొన్ని స్ప్రేస్ ఉంటాయి కదా!
<chuckles> Yeah!
అవి కూడా అంత ఎఫెక్టివ్ ఉంటాయా?
అవును. స్ప్రేసు అంత ఎక్కువగా ఎఫెక్టివ్ ఉండదు. But it is good for people. ఇప్పుడు చూడండి మనకి most of the sunscreen cream based వస్తాయి.
హ్మ్.
సో, చాలా మందిది అది కంప్లెయింట్ ఏంటంటే అది రాసుకున్నాక స్వెట్టింగ్ పెరుగుతుంది. లేదు అంటే ఒక వైట్ కలర్ కాస్ట్ లాగా వచ్చేస్తుంది. లేదంటే ఫేస్ మీద రాసుకుంటే కాస్త ఆయిలీగా అనిపిస్తుంది. సో, అలాంటి వాళ్ళకి sunscreen spray is a very good alternative option.
Okay.
అసలేం లేకుండా కంటే sunscreen sprays give at least fifty percent coverage. So, that is a good idea అన్నమాట.
ఓకే. ఓకే. అండ్ ఆల్సో ఈ కెమికల్ పీల్ గాని, యాక్నే ట్రీట్మెంట్ అగైన్ మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్స్ కూడా మెన్ ప్రిఫర్ చేస్తున్నారు కదా!
హుహు. యాహ్! యాహ్! చాలా. చాలా.
సో, అది ఎంతవరకు మంచిది అండ్ వాళ్ళకి ఏం ఎఫెక్ట్స్ ఉండవా హెల్త్ పరంగా?
సో, దానికి కూడా ఒక ఏజ్ గ్రూప్ ఉంటుంది. జనరల్లీ ఇప్పుడు ఏమైనా పీల్స్ are lasers చేయాలి మేల్స్‌కి అంటే above twenty one I would suggest అన్నమాట.
okay.
Because ఆ టైంకి ఏమవుతుందంటే మన బాడీ మొత్తానికి అడల్ట్ స్టేజ్‌లోకి వచ్చేస్తుంది. సో, ఆల్ ఆర్గన్స్ అంతా కంప్లీట్‌లీ ఫార్మ్ అవుతాయి. మన హార్మోనల్ ఇంబాలెన్సెస్ ఏవైతే ఉంటాయో ప్యూబర్టీలో అవి కూడా ఒక స్టేజ్‌కొచ్చేస్తాయన్నమాట. So, above twenty, twenty one is the time when you can get these peels. And again ఇవి కూడా repeatedly you should not get it at short interval.
Okay.
ఇప్పుడు మీకు కూడా ఒక అందరికీ ఒక ప్లాన్ ఉంటుంది. Depending on their skin type and what is the need. So, మీరు అది ఫాలో అవ్వాలి కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆన్‌లైన్ చూసి ఎవరో ఒకళ్ళు పెడతారు. మా seven step skin care routine అని. సో, అట్లా ఫాలో అయిపోతూ ఆహ్, చాలా మటుకు యాక్టివ్స్ అంటాం. అంటే వాటిలో స్మాల్ అమౌంట్ ఆఫ్ యాసిడ్స్ ఉంటాయన్నమాట. కెమికల్ పీల్‌లో కూడా అదే యాసిడ్స్ వాడతాము. కానీ స్ట్రాంగర్ కాన్సంట్రేషన్‌లో వాడతాం. సో, మీరు వినుంటారు ఏహెచ్ఏ, బీహెచ్ఏస్ అంటారు. గ్లైకాలిక్ యాసిడ్స్ అంటారు.
అవునవును. అవునవును.
సో, చాలామంది ఇంట్లో కంటిన్యూయస్‌గా ఇవి వాడేస్తున్నారు.
ఓకే.
అది that should not be mixed. So, మీరు ఒక టైప్ ఆఫ్ యాక్టివ్ వాడుతున్నారంటే you should be very careful not to mix another type of active. మేల్స్‌లో especially pigmentation వచ్చే ఛాన్స్ చాలా కామన్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి గ్లైకాలిక్ యాసిడే ఫర్ ఎగ్జాంపుల్ పడలేదనుకోండి, చాలా ఈజీగా ఒక ప్యాచ్ లాగా ఫార్మ్ అయిపోతుంది. మళ్ళీ అది ట్రీట్ చేయడం చాలా it will be very difficult.
Okay.
So, they should be careful about mixing of ingredients and concentration of ingredients.
And వాళ్ళు యూజ్ చేసే పద్ధతి కూడా I know I I don't know వాళ్ళకి క్రీమ్ అప్లికేషన్ కూడా కొంతమందికి రాదు Actually ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా.
ఆ! <chuckles> Yes. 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 Yes.
So, what is the right way to do?
So, first of all నేను ఒక బేసిక్ స్కిన్ కేర్ రొటీన్ చెప్తాను. For males it will be very helpful.
హ్మ్.
So, ఇప్పుడు first of all face wash చేసుకోవాలి విత్ అ జెంటిల్ క్లెన్జర్.
Okay.
మీకు ఇప్పుడు మార్కెట్‌లో చాలా మటుకు ఫార్ మెన్ అని వస్తుంది చూడండి. చాలా హార్ష్ కెమికల్స్‌తో లేదంటే గ్రాన్యూల్స్‌తో ఉన్నవి. Those are not at all good.
Okay.
మీరు basic any clean and clear అలాంటివి వాడకుండా యూజ్ సెరవి లేదు అంటే మనకి బయోడర్మా ఇట్లాంటివి గుడ్ కంపెనీవి నార్మల్ క్లెన్జర్స్ ఉంటాయి.
ఓకే.
సో, అవి హ్యాండ్‌లో ఫోమ్ చేసుకొని మనకి సర్క్యులర్ మోషన్స్‌లో అరౌండ్ the face వాడాలి. చాలామంది రుద్దేసుకుంటారు ఇట్లా.
That should not be done.
Okay.
స్కిన్ని కాస్త జాగ్రత్తగా చూసుకుని రౌండ్ సర్క్యులర్ మోషన్స్లో దాన్ని స్ప్రెడ్ చేసుకుని then wash చేసుకోండి.
Okay.
Then when the skin is little dry, అంటే మీరు కాస్త ఒకసారి ప్యాట్ డ్రై చేసుకున్నాక ఫస్ట్ మనం ఇంగ్రీడియంట్ వాడేది ఎప్పుడైనా సీరం. సో ఆల్వేస్ రిమెంబర్, మనం లిక్విడ్ టు కాస్త థిక్ ఆ కన్సిస్టెన్సీలో వెళ్ళాలన్నమాట. సో మీరు టూ త్రీ క్రీమ్స్ వాడుతున్నారంటే కూడా ఈ ఆర్డర్ ఫాలో అవ్వాలి. So first of all any basic serum, అంటే మీరు హైలూరోనిక్ యాసిడ్ అయినా వైటమిన్ సి అయినా whatever you're using, apply that on a damp face.
Okay.
Let it dry for thirty seconds. అది అయ్యాక then you can apply moisturizer. Moisturizer అయ్యాక finally you can apply sunscreen. Sunscreen వాడాక then if you have any spot problems, like కొంతమందికి యాక్నేకి స్పాట్ క్రీమ్స్ ఇస్తారు, అండర్ ఐకి స్పాట్ క్రీమ్స్ ఇస్తారు, that can be used finally. ఈ అప్లికేషన్ కూడా ఫైవ్ పాయింట్ అప్లికేషన్ అని చెప్తా. So one two three four neck మీద ఫైవ్. వాటిని మళ్ళీ సర్క్యులర్ మోషన్స్లో మీరు అప్లై చేసుకోవాలి. మనం చాలామంది మీరు చూస్తారు జస్ట్ ఇట్లా పెట్టేసుకుని ఇలా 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 కొట్టేసుకుంటారు.
తీసుకొని ఇట్లా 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 ఇట్లా.
యా.
Yeah.
So అంత హార్ష్గా చేస్తే ఏమవుతుందంటే ఒక దానిపైన ఒకటి మనకి రబ్ అయిపోతుంది అనమాట ఇంగ్రీడియంట్. సో పైలింగ్ అంటాం. అంటే మీరు చూస్తారు కొంతమందికి కొంతసేపు తర్వాత ఇట్లా వైట్ ప్యాచెస్లా రావడం, పౌడరీగా అయిపోవడము ఇట్లా కామన్ ఉంటుంది. సో జెంటిల్గా ఇట్లా లేయర్ బై లేయర్ అప్లై చేసుకుంటే that will be good for them.
Okay, and finally application is fine, but normal గా చూసుకున్న ఓవరాల్ గా మాకు ఇవన్నీ వద్దు, ఏదైనా ఒక క్రీమ్ చెప్పండి చాలు వాళ్ళు అంటారు. ఓవరాల్ గా సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ ఒకటే ఇవ్వండి, అన్ని వాళ్ళే అంటారు.
Yes, yes. ఆ, అవును.
సో వాళ్ళకి ఏం చెప్తారు?
సో ఇప్పుడు సన్ స్క్రీన్స్లో కూడా మీకు హైడ్రేటింగ్ సన్ స్క్రీన్స్ చాలా మటుకు వస్తున్నాయి, which do not give you a white cast, మీకు ఆయిలీగా ఉండవు, and they are also water based. So అలాంటివి they are very good for men అనమాట. సో కొన్ని బ్రాండ్స్ ఏంటంటే ఇస్డిన్ అనేది ఉంటుంది, యూవీ డూక్స్ అని ఉంటుంది, లేకపోతే యూవీ స్కిన్ అని, ఇట్లాంటివన్నీ ఎట్లా అంటే they are very very light gel based, silicone gel based ఉంటాయి. సో మీకు ఆల్ ఇన్ వన్ దాంట్లో వచ్చేస్తుంది అనమాట. So try to find some of the products like that. మీకు one step skin care routine లాగా అయిపోతుంది అప్పుడు.
Okay, perfect. Done ma'am, thank you so much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.